తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక మాసం బహుళ ఏకాదశి. అన్ని ఏకాదశుల్లోనూ ఈ ఏకాదశి ఇంకా విశేషమని చెప్తారండి. అది ఎందుకో తెలుసుకుందాము. అలాగే ఏకాదశి వ్రతాలు ఎవరైతే ఆచరిస్తారో మరి ఈ రోజున ప్రత్యేకంగా ఏమన్నా విధానాలు ఆచరించవలసి ఉంటుందా, ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండాలా, మరునాడు ఉపవాస విరమణ చేయాలా, ఏ దేవి దేవత ఆరాధన ఆ రోజు చేయాలి, దీపాలు వెలిగించాలా, అందులోనూ విశేషంగా శనివారం రావటం అన్నీ ప్రత్యేకంగానే కనపడుతున్నాయి. మరి ఈ అంశాలపైన మనకు వివరణ అందించేందుకు అలాగే అవగాహన కల్పించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలన చేసినటువంటి అనుభవం కలిగిన నిష్ణాతులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఏకాదశి చాలా విశేషం అని చెప్తారు. ఇప్పుడు మళ్ళీ శనివారమే, మొన్న మనకి పౌర్ణమికి ముందు వచ్చినటువంటి ఏకాదశి శనివారమే వచ్చింది. మరి ఈసారి ఏకాదశి విశిష్టత ఏంటి, వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అనేది వివరించండి.
వీక్షించేటువంటి మన ప్రేక్షకులకి కూడా అమ్మ, కార్తీక మాసము అని అంటే కేవలం ఈశ్వరుడిదే కాదు, విష్ణువుకి సంబంధించిన మాసము కూడా. దామోదర నామంతో పిలుస్తారు.
అవును,
శివకేశవులకి ఇద్దరికీ సంబంధించినటువంటి మాసం.
కార్తీక
ఈశ్వరుని ఎలాగో ఆరాధన చేస్తాం కార్తీక సోమవారాలని చెప్పి పౌర్ణమి తిథిగా.
కరెక్ట్.
ఇలా విష్ణువుకి ఎలా సంబంధము అని అంటే, విష్ణువుకి వచ్చేసరికి యోగ నిద్ర నుంచి మేల్కొనేది మనం ఇంతకుముందు శుక్లపక్షంలో చూసినటువంటి ఉత్థాన ఏకాదశి. ఇప్పుడు కృష్ణపక్షంలో వస్తున్నటువంటి ఏకాదశి చాలా మహిమాన్వితమైనటువంటిది.
ఓ,
దీనిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు.
ఉత్పన్న, ఆహా,
అంటే అసలు ఏకాదశి తిథి పుట్టిందే ఈరోజు.
ఓ చాలా విశేషం కదండి అయితే.
విశేషం అమ్మా. ఎందుకనంటే మురాసురుడు అనేటువంటి యొక్క, అంటే ఈ గాథని కూడా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా చక్కటి విషయం చాలామందికి తెలియనటువంటిది, తెలిసినా కానీ ఒక మంచి విషయం ఏంటంటే, ఎవరైతే ఇక నుంచైనా ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్న తర్వాత ఈ ఏకాదశి వ్రతాన్ని నేను కూడా చేస్తాను అని చెప్పి అనుకుంటారో అటువంటి వాళ్ళు మనకు ఈ కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి నవంబర్ పదిహేనో తారీఖు రోజున వస్తుందమ్మా.
అనుకుంటారు
ఇది ఉత్పన్న ఏకాదశి అని అంటారు. అంటే ఏకాదశి తిథి పుట్టిందే ఇక్కడి నుంచి.
కాబట్టి ఎవరైతే కొత్తగా వ్రతాన్ని ఆచరించాలి, ఇక ఇప్పటి నుంచి మేము ఏకాదశి వ్రతాన్ని మేము పట్టుకుంటాము అనేటువంటి వాళ్ళు ఈ రోజు నుంచి ప్రారంభించవచ్చు.
ప్రారంభించేవారు.
దానికి ఎవరి అనుమతి లేదు, మన మనస్సులోనే ఆ యొక్క విష్ణు భగవానికి సంకల్పం చేసుకొని ప్రారంభించవచ్చునమ్మా.
అవునా?
అయితే ఈ యొక్క ఉత్పన్న ఏకాదశి యొక్క గాథ గనక ఎవరైతే వింటారో, దీనికి సంబంధించినటువంటి ఎందుకు ఎలా ఉత్పన్నమైందని తెలుసుకొని వింటారో వాళ్ళకి అన్ ఆ వి ఈ గాథ విని ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఇరవై నాలుగు ఏకాదశులు ఆచరించినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. ఇది చాలా ప్రధానమైనది. అంటే పూర్వము మురాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుడు ఉండేవాడు. అతని బారిని కాపాడమని చెప్పి బ్రహ్మాది దేవతలు, మునులు, సజ్జనులు అందరూ కూడా విష్ణువుకి మొరపెట్టుకోగా విష్ణువు వేల సంవత్సరాల పాటు యుద్ధం ఆచరించి అలసిపోయి ఒక గుహలో నిద్రిస్తాడు. ఆ యొక్క నిద్రించిన సమయంలో ఆయన శరీరం నుంచి ఒక స్త్రీమూర్తి ఉద్భవించి ఆ మురాసురుని సంహరిస్తుంది. నిద్ర మేల్కొని నేను ఇంకా మురాసురుడు ఏడి అని చెప్పి అటు ఇటు చూస్తే మురాసురుడి శవం కనబడుతుంది. ఎవరు చంపారని చూస్తే పక్కన స్త్రీమూర్తి కనబడుతుంది. అప్పుడు ఆ స్త్రీమూర్తిని ఉద్దేశించి, నీవు నా అంశంలో పుట్టావు కాబట్టి నా కూతురుతో సమానం, నేను చేయాల్సినటువంటి గొప్ప కార్యాన్ని నీవు చేశావమ్మా, నీకేం వరం కావాలో కోరుకో అని అంటారు. అనగానే అప్పుడు ఆ ఏకాదశి అనేటువంటిది ఏ తిథి, ఆ దేవత నీకు ఇష్టమైన తిథుల్లో నేను చాలా ప్రియమైనదిగా కావాలి,
ఒకటి వరం అడుగుతూ.
ఈ యొక్క నీకు సంబంధించినటువంటి ఆరాధనలో విశేషమైనటువంటి స్థానము నాకు కావాలి, ఈ యొక్క నిన్ను ఈ తిథి రోజున ఎవరైతే విధి విధానంగా పూజిస్తారో వాళ్ళకి మోక్షం కలగాలి, వాళ్ళకున్న సమస్యలు తీరాలి అని కోరుకుంటుంది. తథాస్తు అనేస్తాడు. ఆ రోజు నుంచి కూడా అందరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారు.
అనుగ్రహం. ఆహా, కథ.
ఇది దీనికి సంబంధించినటువంటిది. ఈ యొక్క నవంబర్ పదిహేనో తారీఖు రోజున వచ్చినటువంటిది ఏంటంటే గతంలో వలె శనివారం నాడు కూడా వచ్చింది.
అవునండి.
కాబట్టి చాలామంది ఒక్కబొద్దు ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క శనివారం వ్రతం ఆచరించడం వల్ల ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన పుణ్య ఫలితం కూడా ఈ యొక్క సంవత్సరంలో వాళ్ళకు వస్తుందని చెప్పవచ్చునమ్మా.
వస్తుందంటారా?
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించే విధానము ముందు రోజైనటువంటి శుక్రవారం రోజున ప్రదోషకాల సమయానికి విష్ణు దేవాలయానికి చేరుకుని కాలకృత్యాదులు తీర్చుకుని ఆ విష్ణువుకి మనస్ఫూర్తిగా ఒకసారి నమస్కారం చేసి ఆ విష్ణు దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ విష్ణువుని సన్నిధానం చేరుకొని విష్ణువుని చూస్తూ మనస్సులో నేను రేపటి నుంచి ఏకాదశి కొత్తగా పట్టుకునేటువంటి వాళ్ళు నేను రేపటి నుంచి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాను, నాకు శక్తిని ప్రసాదించు, భక్తిని ప్రసాదించు, నీపై మనస్సుని ప్రసాదించు అని మూడు వరాలు కోరుకుంటే చాలు.
ప్రారంభిస్తాం.
ఎలాగో ఆల్రెడీ చేస్తున్నటువంటి వాళ్ళు ఈ మూడు వరాలని ఆ స్వామికి నివేదన చేసి సాయంకాలం ఇంటికి చేరుకొని ఆ రోజు ఫలాహారం తీసుకొని భూషయనము చేసుకొని ఆ రోజున ఎటువంటి ధూమపానము, మద్యపానము, మాంసాహారం తినకుండా ఉండి బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించి ఉండి విష్ణునామస్మరణ చేసుకుంటూ నిద్రపోయి తదనంతరం బ్రహ్మముహూర్త కాలంలోనే అనగా మూడు నుంచి నాలుగు మధ్య కాలంలో నిద్రలేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా ఇంట్లో దీపారాధన ఆవునేతితో, అలాగే తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన, తులసి చెట్టు ముందర చక్కగా అష్టదళ పద్మం ముగ్గుతో వేసి ఆ తులసి చెట్టుకి ఇరువైపులా లేదా మనం దీపాలు పెట్టుకోవాల్సినటువంటి స్థానానికి ఇరువైపులా శంకు చక్రాలు అనేటువంటివి బియ్యంతో కానీ ముద్రించి తదనంతరం పుష్పములు, అక్షతలు, గంధములతో ఆ యొక్క శంకు చక్రాలని అష్టదళ పద్మాన్ని అలంకరించి మధ్యలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు, అరటి పండు, ఆవు పాలు నైవేద్యంగా పెట్టాలి.
ఆదివారం.
ఇక వేగిరంగానే ఆ యొక్క విష్ణు సన్నిధానం ఏదైనా విష్ణు దేవతాలయానికి చేరుకొని ఆ విష్ణువుకి నమస్కారం చేసుకొని చక్కగా అర్చించుకొని ఇంటికి తిరిగి వచ్చి, అంటే తులసి తులసి పత్రాలతో విష్ణువుని అర్చించాలి.
సరే.
ఇంటికి వచ్చి విష్ణునామస్మరణ చేసుకుంటూ నారాయణాయ నమః, చాలా అంతకంటే ఇంకేం అవసరం లేదు, నారాయణాయ నమః నారాయణాయ నమః అనుకుంటూ ఉండి ఆ యొక్క నామాన్ని జపం చేస్తూ మధ్యలో ఆకలైనప్పుడల్లా కూడా పండ్లు, పాలు ఈ పదార్థాలు తీసుకుంటూ శరీరాన్ని నిలుపుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి మళ్ళీ ప్రదోషకాల సమయానికి అవకాశం ఉంటే స్నానం ఆచరించడం, దగ్గరలోని ఆ సంబంధించినటువంటి తులసి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి విష్ణు దేవాలయానికి చేరుకుని విష్ణువుని అర్చించుకొని ఇంటికి తిరిగి రావాలి.
అవునండి.
ఆ రోజు అవకాశం ఉంటే నడిరేయి వరకు కూడా విష్ణు కీర్తనలు ఇవన్నీ కూడాను ఆచరిస్తూ ఆదివారం రోజున వచ్చేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి తిథి, వారము కలిసి వచ్చింది, తిథి కలిసి వచ్చింది ద్వాదశి, తర్వాత నక్షత్రం కూడా చాలా గొప్పగా ఉంది.
వింటూ.
వాటి విశేషాలు కూడా తెలియజేసుకుందామా.
ఓ.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ నవంబర్ ఇరవయో తారీఖు అమావాస్య రోజున ప్రముఖ దివ్యక్షేత్రం శ్రీశైల క్షేత్రంలో సాయంకాలం ఆరు గంటలకి ప్రదోషకాలానికి ఆరు గంటలకి మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి కూడా చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు సాయంత్రం ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఏంటి దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంటేనమ్మా, ఆ రోజంతా శనివారం నాడు ఏకాదశి ఉండి సూర్యోదయానికి ద్వాదశి ఘడియలు వస్తున్నాయి.
ఉపవాసం
సహజంగా ఎలా ఉంటాయంటే ఏకాదశులు కొన్నిసార్లు సూర్యోదయానికి కూడా ఏకాదశి తిథి ఉండి ఏ ఎనిమిది తర్వాతనో తొమ్మిది తర్వాతనో ద్వాదశి ఘడియలు వస్తాయి.
తర్వాత వస్తూ ఉంటాయి.
కానీ సూర్యోదయంతోనే ద్వాదశి ఘడియలు వస్తున్నాయి. అంటే ఏకాదశి వ్రత దీక్ష విరమించడానికి సూర్యోదయం నుంచే ప్రారంభము అని చెప్పవచ్చు. ద్వాదశి అనేటువంటిది విష్ణు సంబంధమైనటువంటి తిథి కాబట్టి ఈ ద్వాదశి ఘడియ తిథి రాగానే అనాథలకి, ఆపన్న హస్తులకి లేదా ఎవరికైనా కానీ మీ ఇంట్లో వండినటువంటి పదార్థము అన్నము అన్నదానం చేయవచ్చు, వస్త్రదానం చేయవచ్చు, ఏదైనా కానీ ఫలదానం కూడా ద్వాదశి గడియల్లో ఏదో ఒక దానము అనేటువంటిది పొద్దున్నే స్నానం ఆచరించగానే చేయాలి.
చేయొచ్చు.
ఇక ఆ రోజు ఉన్నటువంటి వారం కూడా ఆదివారం అవ్వడం వల్ల చాలా విశేషం దానానికి. ఎందుకంటే సూర్యారాధన చేసేవాళ్ళు ఎప్పుడూ ఆరాధన ఆదివారం నాడు చేస్తారు. ఈ ఆదివారం ప్రత్యక్ష నారాయణ స్వరూపుడు సూర్యుడే.
అవును
ఏకాదశిని పురస్కరించుకునే వ్రతంని కూడా నారాయణ రూపంలోనే మనం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాం.
అవును.
ప్రత్యేకించి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము హస్త నక్షత్రం, ఏకాదశికి ఉందేమో ఉత్తర నక్షత్రం. విచిత్రం చూడండమ్మా, శనివారం నాడు ఏకాదశి తిథి ఉండి రవి నక్షత్రమైనటువంటి ఉత్తర ఫల్గుని అంటే ఉత్తర నక్షత్రం ఉండడం ఇటు ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తిథి. మళ్ళీ ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆదివారం, సూర్యుడికి సంబంధించిన ఆదివారం రోజున క్షిప్ర నక్షత్రం ఉంది. క్షిప్ర నక్షత్రము అని అంటే అతివేగముగా ఫలితాలు ఇచ్చేటువంటిది అని.
ఓ
కాబట్టి ఈ రోజున ఈ పదహారో తారీఖు ఆదివారం రోజున చేసేటువంటి దానాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి అత్యంత శీఘ్రముగా మనం సంకల్పం నెరవేరడానికి ఉపకరిస్తాయి.
ఓ ఒక విశేషం.
పుణ్యం కూడా అత్యంత శీఘ్రంగా వస్తుంది. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఆ రోజున ఎవరైతే ఉంటారో దానం చేస్తారో వాళ్ళకి క్షిప్ర నక్షత్రం కూడా ఉండడం చాలా గొప్పతనం.
వెంటనే అనుగ్రహం కలుగుతుందంట.
ఆ సూర్య చంద్రుల కలయిక ఆ రోజు ఏర్పడింది. అంటే సూర్యునికి సంబంధించిన ఆదివారం అవ్వడం, చంద్రునికి సంబంధించిన హస్త నక్షత్రం అవ్వడం, విష్ణువుకి సంబంధించినటువంటి ద్వాదశి తిథి కూడా అవ్వడం, ఇది చాలా గొప్పదైనటువంటి మహాయోగం అమ్మ. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క నవంబర్ పదిహేనో తారీఖు రోజున వచ్చే ఏకాదశి వ్రతం, చాలామంది ఏకాదశి వ్రతాన్ని ఆచరించలేకుండా మధ్యాహ్నం అంతా ఉండి రాత్రిపూట భోంచేస్తారు.
వదులుకోవద్దు. అవును.
మంచిదే, తప్పులేదు. కానీ ద్వాదశి తిథి రోజున మాత్రం దానాన్ని మాత్రం చే మానకండి. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే దానములు చేసేటువంటి మాసం. కాబట్టి విశేషముగా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు సాలగ్రామ దానము, ఉసిరిక దానము, అలాగే సంబంధించినటువంటి అనేక దానాలు, వస్త్రదానములు, ఇవన్నీ కూడా ఆ రోజున చేయొచ్చు.
ఓ చేసుకోవచ్చు అండి.
శివలింగ దానం ఇవన్నీ చేయండి, అందరూ కూడా చేయండి.
అవకాశం ఉన్న వాళ్ళందరూ
ఇంకా ఎందుకంటే కార్తీక మాసం అయిపోతుంది, ఇంకా మేము ఉసిరికలు దానం చేసుకోలేకపోయాము, సాలగ్రామం దానం చేసుకోలేము.
నాలుగు రోజులు
సాలగ్రామ దానం కూడా ఏదో రాయిని ఇస్తున్నారమ్మా ఈ మధ్య.
కొంతమంది ఏంటంటే దాన్ని భిన్నమైపోయిన తర్వాత చూపిస్తున్నాడుగో ఇట్లా కలిపేసిస్తే లోపల ఎలా ఉందో చూడడానికి పగలగొట్టామండి షాపు అమ్మేవాళ్ళు అంటుంటారు. కానీ అతుక్కున్నట్టుగా ఉండి మధ్యలో ఉన్నటువంటి రంధ్రం ద్వారా ఆ యొక్క శంకు ఆ యొక్క చక్రములు కనబడాలి. పూర్తి నిండుగా ఉన్నటువంటి సాలగ్రామం దానం చేస్తేనే చాలా ఫలితం అమ్మ.
వాటినే దానం ఇవ్వాలి.
ఇవి చాలా విశేషమైనటువంటి ఫలితాలు అనేటివి కలుగుతాయి.
చాలా విశేషమైన రోజు
కాబట్టి ఈ విధంగా ఇకనైనా కానీ ఇక దానములు చెయ్యాలి, మనం చెయ్యలేకపోయామంటే ఈ యొక్క పదహారో తారీఖు రోజున ఏకాదశి ఉండి పదహారో తారీఖు రోజున దానం చేయవచ్చు.
చేసుకోవచ్చు. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.